శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు, లంకకు పోయి రాగల ధీరుడు, మహిమోపేతుడు శత్రుకర్షణుడు, జాంబావదాది వీరులందరును ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకీ మాత జాడ తెలిసి కొన. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథానే పలికెద సీతారామ కథ. చిన్నప్పటి నుంచి కూడా ఎంఎస్ రామారావు ఎంఎస్ రామారావు గారు పాడిన సుందరాకాండ వింటూనే ఉన్నాము, వింటూనే పెరిగాము. కానీ అప్పుడెందుకో మరి, కానీ ఇప్పుడు నాకు ఒక మహాద్భుతంగా అసలు నో వర్డ్ అనమాట, అంత గొప్పగా అనిపిస్తూ ఉంది, చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది అసలు ఆ వాయిస్. అంతే, కొన్ని విషయాలు లేటుగా గ్రహిస్తాం నేనైతే.